అన్న చూస్తున్నారు కదా, అమరావతిని గతంలో కూడా శంకుస్థాపన చేశారు, మరలా మరలా శంకుస్థాపన చేయడాన్ని ఎలా చూస్తారు?
ఏమండి, ఆయన పదే పదే అమరావతి శంకుస్థాపన అని చెప్పేసి వేల కోట్లు ఖర్చు పెట్టేసి చేయడం ఎందుకండి? అది మునిగిపోతుంది, వర్షం వస్తే మునిగిపోద్ది. మొన్న వరదలు వచ్చినప్పుడు ఏం చేశారు? దాని గురించి తెలియకుండా ఉండటం కోసం ఇటు బుడమేరంతా వదిలేశారు. ఎందుకంటే మొత్తం మునిగిపోయింది అక్కడ. తర్వాత చూస్తే తెలుస్తుంది. అదే మనం ఈ శంకుస్థాపనకు పెట్టిన డబ్బులేదో విశాఖపట్నంలో పెట్టి డెవలప్ చేసి ఉంటే ఎంత బాగుండేదండి. విశాఖపట్నాన్ని ఆర్థిక రాజధాని అని చెప్పి మీరే ప్రకటిస్తున్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే చేసి వైజాగ్లో పెట్టాలని చూస్తున్నారు. ఏమీ లేని దగ్గర కట్టాలని మీరు ఎందుకంటే ఉత్సాహపడతారు? ఉన్నదాన్ని డెవలప్ చేసుకుంటే బాగుంటుంది. విశాఖపట్నంలో అన్ని వసతులు ఉన్నాయి. దాన్ని వల్ల మనం క్యాపిటల్గా ప్రమోట్ చేసుకొని దానిలో ఇండస్ట్రీలు అవన్నీ తీసుకొస్తే దాని తలసరి ఆదాయం కూడా, దాని నుంచి వచ్చే పన్ను కూడా మనకు బాగా ఉంటుంది. అంతేగాని ఏమీ లేని దాన్ని చూసి ఎవరండి పెట్టుబడి పెట్టేది?
అన్న, అది అమరావతిలో వాడాల్సిన స్టీల్ని వైజాగ్ స్టీల్ నుంచి కొనుక్కుంటే ఎంత బాగుంటుంది అంటారు? అలాగే మన ఇప్పుడు chandrababu naidu కానీ దీన్ని ప్రైవేట్ సంస్థల దగ్గర కొనడాన్ని ఎలా చూస్తారు?
అదేనండి, chandrababu naidu గారు ఏది చేసినా వాళ్ళ బినామీలకు అప్పచెప్తారండి. ఇక్కడ రాళ్ళు కట్టినా సరే వాళ్ళ బినామీలకు అప్పచెప్తారు. గతంలో chandrababu naidu గారు ఉన్నప్పుడు నాకు బాగా గుర్తు, సైడ్ కాలువలు ఈ కట్టడానికి కాంట్రాక్టులు ఇచ్చారు. మొత్తం తీసుకెళ్ళి ఒక లోకేష్ గారికి బినామీ ఉన్న ఒక సంస్థకి అప్పచెప్పారు. ఆడు ఇక్కడ ఒక రోజు కడితే ఇంకో రోజు ఇక్కడ కడతాడు. ఇంకో 5 ఏళ్ళు కట్టారండి కాలువలు, 5 ఏళ్ళు కూడా పూర్తవ్వాల. ఇప్పుడు మన ఏరియాకి ఒకసారి చూస్తే కాలువలు పూర్తవ్వాల. అలా కాకుండా మన రాష్ట్రంలో మన సంపదని మనం వాడుకుంటే అది ఎంత బాగుంటుందండి. విశాఖ స్టీల్ ప్లాంట్ ఉంది, దానిలో ఎంత ఇనుము ఉందో అది తీసుకొచ్చి వాడమనండి. అమరావతిలో ఎక్కడెక్కడికో వాడికి ఇచ్చేసి ఏదో రాష్ట్రం నుంచి కొని లేదా ఇతర దేశాల నుంచి కొని మన డబ్బులు వాళ్ళకి ఇవ్వడం ఎందుకంటే మన డబ్బులు మన వాళ్ళే తింటారు కదండి స్టీల్ ప్లాంట్ వాళ్ళు. అంతేకాకుండా మీరు ఇష్టం వచ్చినట్టండి రాజధాని అనేది అక్కడ ఏం కట్టడా లేదు. మొన్న ఫైర్ యాక్సిడెంట్ అయింది. ఫైర్ యాక్సిడెంట్ ఎందుకైందండి అంటే మీరు అంత ఒక నిర్లక్ష్యం అసెంబ్లీలో అయ్యి శాసనసభ ఉంటే చిన్న ఫైర్ యాక్సిడెంట్ అయితే ఎంత సచివాలయంలో ఎంత ప్రమాదం ఏర్పడింది. రేపు పొద్దున్న మీ ఎమ్మెల్యేలు ఎంపీలు ఉన్నప్పుడు జరిగితే ఎలాంటి ఆస్తి నష్టం జరుగుద్ది, ఎలాంటి ప్రాణ నష్టం జరుగుద్ది. ఇలా ఇదే మీరు అమరావతిలో డెవలప్ చేసింది.